ఇప్పుడైతే ఈ కొండ ఎక్కబోతున్నాం. ఆ బండపైకి ఎక్కి కూర్చొని ఫోటో షూట్ చేసుకొని వస్తాం కిందకి. ఈ లొకేషన్ వచ్చేసి మాసాయిపేట గుర్రప్పటి కొండ. అదే గుర్రప్పటి కొండ. ఈ కొండలో భాగంగా ఇది కూడా ఆ కొండలో భాగమే. ఈ బండంతా పెద్దగా ఉండే తలకి చూడడానికి వచ్చినాం, చూసేసి పోతాం. ఓకే.
ఏంటి టైం చెప్పేది? వాటర్ ఈడ దాకా ఉన్నాయంట, పై దాకా.
ఆహా, ఆడ కూడా ఉంది కదా.
అట్లే ఉంటుంది, పైన ఉంటుంది చూడు మళ్ళీ. ఇంత హైట్లో ఉన్నాయి ఒకప్పుడు వాటర్.
ఒకప్పుడు వాటర్ ఇంత హైట్లో ఉండయా?
ఈ హైట్లో వాటర్ ప్రవహించింది అనమాట ఇట్లా.
నేను ఆడదాకా ఎక్కాను.
ఆ కొండకి.
ఇదంతా చూడడానికి విచిత్రంగా ఉంది, అందుకే ఈ కొండ పైకి ఎక్కుతున్నాం. కొంచెం పైకి అయితే ఎక్కుతున్నాం. చుట్టూ లొకేషన్.
అటే ఉండు.
సుమారు ఒక 50 అడుగులు ఎత్తు ఉంటుంది. ఇక్కడ నుంచి నీటి ఊట అయితే జరుగుతుంది, కారుతుంది. కింద లోపల కింద ఆ నీళ్ళు ఇవన్నీ ఆ నుంచి మనకు నల్లగా కనపడినాయి. మాకు ఈ జాళ్ళని నల్లగా కనపడినాయి. ఇక్కడ చూస్తే, ఇక్కడ వచ్చి చూస్తే నీళ్ళు అనమాట. పెట్టింది తీసిందే కట్ చేసి.
ఆగు, ఆగు, నేను చూస్తున్నా, ఆగు. సరిగ్గా ఉండరా, ప్లే చేస్తున్నా ఇప్పుడు, రికార్డ్ అవుతుంది.
ఆ పైకి పోదామా? ఈడు రా ఇటు పక్క వాడు.
రీసౌండ్ ఇటుకు వస్తుందంట.
పా నువ్వు. మధ్యలో వాటర్ ఉన్నాయి అక్కడక్కడ.
వాన నీరు అది.
వా, నేను రాత్రిపూట సింహాలు తాగేకి. ఇక్కడ దాకా అయితే వచ్చేసినాం. ఇదంతా ఎక్కువ వచ్చినాం ఇప్పుడు. అక్కడ చూస్తే udayagiri కాడ కోర్సుకొండ. ఆ కోర్సుకొండ ఎప్పుడైనా ఎక్కాలని అది కోరిక. దాన్ని ఎక్కు చూస్తాం.
ఎక్కాలి ఎలాగైనా సరే.
ఎప్పుడైనా ఎక్కుతాం దాన్ని ఫ్యూచర్లో. ఇంకా పైకి పోదాం అడదాకా.
మా ఇక్కడ కూడా వదలలేదురా, ఇక్కడ వచ్చి తాగుండ్రా.
ఒక వీడియో డైరెక్ట్గా అప్లోడ్ చేసేయచ్చు. ఇది కూడా మనం ఆడ కోసం udayagiri కొండ మీద.
లివికాయ ఉందా? ఒక్క లివికాయ నేనేదంటే ఇప్పుడు.
కలిగి కాదు, తిన పిచ్చి కింద.
ఊరే, ఇది పిచ్చికాయ, ఉలిందరకాయ ఏంది ఇది? మొత్తానికి కొండపైకి అయితే ఎక్కినాం. సో ఇది చిన్నది, మా హిస్టరీలో ఒక చిన్నది అనమాట. దీనికంటే డబుల్, త్రిబుల్, ఒక 100 రెట్లు ఎక్కువ ఎత్తున్న కొండనైతే మేము ఎక్కబోతున్నాం ఫ్యూచర్లో. ఇదివరకు శాంపుల్ అనమాట. సో ఇలాంటివి మరిన్ని చేయాలంటే మీ ప్రోత్సాహం, మీ ఎంకరేజింగ్ మాకు ఉండాలి. సో మీ ఎంకరేజింగ్ ఎలా ఇస్తారంటే లైకుల ద్వారా, సబ్స్క్రైబర్ల ద్వారా, షేర్ల ద్వారా మాకు అందించండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Bye bye, good night.